హాయ్ అండి, నమస్తే. So welcome back to Surat Bombay discount store. So ఈ రోజు మీకు ఇప్పటి వరకు మీరు చూసిన డిజైన్స్ అన్ని ఒక స్పెషల్ అయితే, ఈ రోజు మనం చూపించే డిజైన్స్ అన్ని ఒక స్పెషల్ గా ఉండబోతున్నాయి. So Surat Bombay discount store నుంచి ఈ రోజు మీకు అందిస్తున్నాను pure heavy Bengali cottons.
Bengali cotton.
So ఈ హెవీ బెంగాలీ కాటన్స్ మీరు హోల్సేల్ లో కొనాలి అనుకుంటే కొన్న మీకు తెలుస్తుంది ప్రైస్. సో రిటైల్ అంటే సబ్జెక్ట్ వద్దు, మనం హోల్సేల్ లో కంప్లీట్ గా హోల్సేల్ లో ఉన్నాం కాబట్టి. సో ఈ రోజు అయితే స్పెషల్ డిజైన్స్ అయితే మీకు చూపించబోతున్నాను. దాంతో పాటు కొన్ని ఫ్యాన్సీ వెరైటీస్ కూడా వచ్చేసి సో లుక్ వేసేద్దాం. Welcome back to Surat Bombay discount store, Guntur city market, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు.
Yes sir.
So first అయితే ఈ రోజు వచ్చిన హాట్ హాట్ జిలేబీ లాంటి ఐటమ్ బెంగాలీ కాటన్ తో స్టార్ట్ చేద్దాం.
Okay sir.
So Bengali cotton అండి.
Yes sir.
Bengali cotton లో కూడా ఈ రోజు నేను చూపించేది అల్టిమేట్ గా ఉంటుంది.
ఓకే.
చాలా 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 హెవీ ఉంటుంది. సో ఇది మాత్రం కాటన్ లవర్స్ కాదు, ఎవరు మిస్ అవ్వద్దు. ఎందుకంటే జనరల్ గా మీరు ఐడియా ఉంటుంది, ఇదేదో పెళ్లిళ్ళ సీజన్ ఉంది, లేదంటే నెక్స్ట్ ఏదో సీజన్ ఉంది, మరి కాటన్ శారీస్ నడుస్తాయా లేవా అని ఒక డౌట్. సో ఫస్ట్ ఆ Doubt తీసేయండి.
Yes sir.
త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీరు సిల్క్ శారీస్ ఎలా అమ్ముతారు, కాటన్ శారీస్ కూడా అలానే ఇప్పుడు అమ్ముతున్నారు. చాలా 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 సూపర్ గా ఉంటాయండి. మీ దగ్గర మోడల్ గా ఉంటే చాలు, అది ఏ Sari అయినా అమ్మేయచ్చు.
Yes sir. ఏ సారీని అమ్మేయచ్చు.
సో బెంగాలీ కాటన్ లో ఇప్పుడు మీకు ఒక సర్ప్రైజింగ్ వెరైటీ, ఇప్పటి వరకు మీరు చూడని కొత్త వెరైటీస్ నేను చూపిస్తున్నా చూడండి. పళ్ళు పార్ట్
సో ఏదో జెరీ కనిపిస్తుంది సార్ మాకు.
మొత్తం శారీ అంతా ఫుల్, శారీ అంతా ఫుల్ ఉంటుందండి.
ఓకే.
సో ఇది శాంపుల్ మాత్రమే.
ఓకే.
ఒక విషయం చెప్తానండి మీకు వీటిలో వచ్చేసరికి. సో ఇప్పుడు మీరు చూస్తుంది చాలా హెవీ ఐటమ్, చాలా స్పెషల్ ఐటమ్ ఉంటుంది. సో మరి హోల్సేల్ లో మీరు కొనాలంటే ఈజీగా బడ్జెట్ చాలా ఉంటుంది, అది మీకు తెలుసు.
Yes sir.
ఒకవేళ ఎవరైనా కొనుంటే వాళ్ళకి ఐడియా వచ్చేస్తుంది. సో కానీ నేను మరి సూరత్ షాప్ అంటున్నాం కదా, మరి Prices ఎలా ఉండాలా, సూపర్ గా ఉండాలి కదా, మంచి క్లాసీగా ఉండాలా, మీరు ఎలా తీసుకెళ్తే అలా అమ్మేసేలాగా ఉండాలా.
Yes sir. అవును, అమ్మేయాలి.
సో అలాంటి ప్రైస్ అయితే నేను చెప్తాను. సో జాగ్రత్తగా, కానీ మినిమం టెన్ శారీస్ తీసుకుంటేనే ఈ ప్రైస్ ఇస్తా.
Yes sir.
ఖచ్చితంగా టెన్ శారీస్ తీసుకోవాలి.
Minimum ten.
కానీ ఏం డిజైన్స్ వస్తే మనం లుక్ వేసేద్దాం. సో చూపిస్తాను.
Sure sir.
సో దీంట్లో ఇప్పుడు మనం కలర్స్ మ్యాచింగ్ అనేది చూద్దాము. సో ఈ ఐటమ్ మాత్రం సూపర్ గా ఉంటుంది. బెంగాలీలో రష్మన్ జెరీ అన్నమాట, చాలా స్పెషల్ గా ఉంటుంది.
Reshman zari.
సార్ ఇది జస్ట్ శాంపుల్స్, ఇంకా చాలా రకాల కలర్స్ ఉన్నాయి వీటిలో, మనం ఒకసారి లుక్ వేసేద్దాం.
Yes sir. So Bengali cotton ఏంటంటే ఇంతకు ఇంతకు ముందు మనం చూసినటువంటి డిజైన్ తో కంపారబుల్. ఇక్కడ మీరు కనుక చూస్తే బెంగాలీ కాటన్ మీద మనకి కొత్తగా ఈ జెరీ అనేది మీకు కంటిన్యూ అవుతుందండి. యాజ్ యూజువల్ వితౌట్ బ్లౌజ్, కానీ చాలా స్పెషల్ గా ఉంది ఈ కాంబినేషన్, ఈ కాంబో అనేది. సో చూడండి ఎన్ని రకాల డిజైన్స్ మీకు ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయో. సో చూస్తున్న all colours, light dark all colours అండి. So so beautiful collection.
Already మీకు ఒక శారీ నేను ఓపెన్ చేసి చూపించాను.
Yes sir.
ఒకసారి మనం ఓపెన్ చేసిన శారీ ఆల్రెడీ ఓపెన్ చేసి చూపించాం. ఇది పళ్ళు మొత్తం అలా హెవీ వస్తుందండి.
Open చేసాము.
పళ్ళు పార్ట్, పళ్ళు పార్ట్, శారీ part సో ఇట్లా ఉంటాయి అన్నమాట మొత్తం కూడా.
ఓకే, ఈ two thousand twenty five రాకముందే మరొక స్పెషల్ ఇది మాత్రం. ఎస్ సార్, ఈ జెరీ అనేది బెంగాలీ కాటన్ మీద.
సో మినిమం టెన్ శారీస్ అయితే కంపల్సరీ తీసుకోవాల్సిందేనండి. టెన్ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఇట్లా జస్ట్ శాంపుల్ కి మీకు ఒకటి ఓపెన్ చేసి చూపించాను.
సో మినిమం జస్ట్ పది చీరలే.
వీటిలో కలర్స్ ఎలా ఉంటాయి అనేది జస్ట్ ఓవరాల్ గా లుక్ చేయండి.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో.
చూడండి, సో ఇలా వస్తుంది అనమాట ఫుల్.
సీ గ్రీన్, ఆనియన్ పింక్, అలానే మనకి లావెండర్.
వీటిలో మినిమం టెన్ శారీస్ తీసుకుంటే మనం ఇస్తున్న price just four fifty nine rupees మాత్రమే.
Yes sir.
సో చూసారు కదా, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్, మాత్రం మిస్ చేసుకోవద్దు రీసెల్లర్స్.
కొన్ని కలర్స్ ఇటు పెట్టుకుని సార్. ఆ క్రీమ్ కలర్, రెడ్.
నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం.
షూర్ సార్. ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు అండ్ వితౌట్ బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. అండ్ మనకి బెంగాలీ కాటన్ మీద రష్మన్ జెరీ అండ్ కొత్త మెటీరియల్.
లక్ష్మణ్ జరీ చాలా చాలా లేటెస్ట్ గా ఉంటుంది.
Yes sir.
So మంచి ప్రాఫిట్ వచ్చే ఐటమ్ అండి. సో చక్కగా మార్కెట్ లో మీకు నైన్టీ నైన్ పర్సెంట్ ఎక్కడ దొరకదు, దొరికినా ఈ కాస్ట్ లో దొరకవు.
Bhogi.
సో నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ చూద్దాం.
Sure sir. Sir మల్బారీ పట్టు,
mulberry పట్టు, కయాతి పట్టు ఇచ్చా. కయాతి పట్టు మీ దాంట్లో మా దాంట్లో మన ఛానల్ వేసా. నెక్స్ట్ ఇషికా పట్టు నిన్న రిలీజ్ చేసా, ఈరోజు మల్బారీ పట్టు.
ఇషికా మల్బారీ.
సో లేటెస్ట్ అప్డేట్స్ అండి, Latest కాదు మీకు ఎక్కడ దొరకని అప్డేట్స్ అనేది నేను చూపిస్తున్నాను.
Yes sir. ఇవన్నీ రేట్లతో.
నెక్స్ట్ డబుల్ టక్ కూడా రీస్టాక్ అయింది, చూద్దాము.
Okay sir.
So ఈ మలబారీ పట్టు ఫస్ట్ ఓపెన్ చేస్తున్నా.
Sure sir.
So ఈ ఐటమ్ ఎలా ఉండబోతుంది? సో లేటెస్ట్ అప్డేట్ అండి.
సో కలెక్షన్ ఓపెన్ చేసే ముందు and
మనం చెప్పేది ఏంటంటే కొత్త డిజైన్స్ కొత్త మోడల్స్ కావాలంటే మాత్రం రండి.
yes sir.
So పాత డిజైన్స్ పాత మోడల్స్ మీరు ఆడన కొనుక్కోండి, నాకు సంబంధం లేదు. మొత్తం కొత్త డిజైన్స్ కొత్త వెరైటీస్ వస్తాయి. లేటెస్ట్ అప్డేట్స్ డైలీ అప్డేట్స్ దొరుకుతాయి మన ఛానల్ నుంచి. సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్,
ఎస్ సార్. పళ్ళు విత్ మనకి జెరీ బోర్డర్.
చెరీ కూడా స్పెషల్ గా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ డిజైన్స్ చూడండి.
Yes sir.
మామూలుగా ఈ మోడల్స్ మీకు ఎక్కడ దొరకవు, హండ్రెడ్ పర్సెంట్ దొరకవు, ఖచ్చితంగా చెప్తానండి. ఈ మోడల్స్ మీకు హండ్రెడ్ పర్సెంట్ దొరకవు.
Yes sir.
First క్లారిటీగా ఒకసారి డిజైన్ చూద్దాం మేడం. ఇట్లా పెడుతున్నాను క్లారిటీగా మీరు border part, sari part
చాలా డిఫరెంట్గా చాలా బాగుంది డిజైన్ అయితే మాత్రం.
కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుందండి.
పైన కూడా మనకి కడ్డీ బోర్డరు, బ్లౌజు.
ఇది బ్లౌజ్ అనమాట. శారీ అంతా కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది.
Yes sir.
Just four ninety nine rupees మాత్రమే, just four ninety nine rupees మాత్రమే ఈ special item.
Four ninety nine only. Okay sir.
So ఈ డిజైన్స్ ఎలా వస్తాయి
సో వీటిల్లో కలర్స్ అండ్ డిజైన్స్ ఎలా వస్తాయి అనేది వాచ్ చేద్దాము. అండ్ ఈ బెంగాలీ కాటన్ మీద ఈ రష్మన్ జెరీ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ బేల్స్ అయితే ఉన్నాయి. అండ్ సూపర్ ప్రైస్కి అయితే మనం ఇస్తున్నాము వితౌట్ బ్లౌజ్. జస్ట్ టార్గెట్ ఒక టెన్ సారీస్ మాత్రమే.
మేడం? ఇక్కడ చూపించండి Madam, ఇక్కడ చూపించండి మేడం.
Yes sir. Orange, mustard.
చాలా స్పెషల్ గా ఉంటాయండి.
Yes sir. Designs కూడా వేరు వేరు ఉన్నాయి sir.
సో మీకు నెంబర్ Of models varieties ఎన్నెన్నో చూస్తుంటారు మీరు వీడియోలో కానీ షాపులకు వెళ్తే కానీ, కానీ ఈ ఐటమ్స్ మాత్రం మీకు ఎక్కడ దొరకవు.
Yes sir.
ఇది మన సొంత స్పెషల్ తయారీ ఉంటుంది.
Okay.
ఖచ్చితంగా షోరూమ్స్ లోకి వెళ్తే మీరు పదిహేను వందలు రెండు వేలు పెట్టి కొనాల్సిందే. సో అలాంటి మోడల్స్ అలాంటి వెరైటీస్ ఇస్తున్నా. సో చూడండి మల్బారీ
ఓకే.
Brick with grey.
మొత్తం కూడా Six colours chart వస్తుంది.
Yes sir.
Designs కూడా చాలా different గా ఉంటాయండి.
Light weight and zari border and classy pattern, పళ్ళు, blouse.
చూడండి, complete light weight ఉంటుంది. శారీ మొత్తం కూడా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
Just four ninety nine rupees మాత్రమే.
ప్రైస్ అదిరిపోయింది.
ఈ కొంచెం డిఫరెంట్ మోడల్స్ మేడం. కంప్లీట్ గా surat షాప్ అన్నాం కదా, అక్కడ surat లో మీకు తయారైన వెంటనే మొత్తం షాపులకు డిస్ట్రిబ్యూట్ అయ్యే దానికన్నా కూడా ముందు మన దగ్గరకు వచ్చేస్తాయి.
Yes sir.
So అందరికన్నా ముందుగా మన దగ్గర నుంచి తీసుకెళ్లి అమ్మేసేయండి. మొత్తం క్లారిటీగా కస్టమర్స్ పిచ్చెక్కిపోవాలన్నమాట. మన డిజైన్స్ మన మోడల్స్ వస్తే అందరి దగ్గర ఉండే కాదు, మన దగ్గర స్పెషల్ గా ఉండాలి. సో స్పెషల్ గా ఉంటేనే కస్టమర్స్ అట్రాక్ట్ అవుతారు.
స్పెషల్గా
ఇప్పుడు అంతా ఫుల్ కాంపిటీషన్ ఉంది కదా, చాలా కాంపిటీషన్ ఉంది.
రియల్లీ సార్ అసలు.
ఇంటి దగ్గర వాళ్ళు కూడా చాలా డిస్టర్బ్ అవుతున్నారు, డిజైన్స్ దొరకట్లేదు, మోడల్స్ దొరకట్లేదు అని. ఇట్లా కొత్త వెరైటీ కొత్త మోడల్స్ కావాలంటే మన దగ్గరికి రండి.
Yes sir.
ఓకేనా? చూస్తున్నారు కదా specials four ninety nine rupees మాత్రమే.
Just four double nine.
Six colours matching వస్తుందండి. six Colours కూడా ఇప్పుడు మీరు చూసారు.
Okay sir.
నెక్స్ట్ మీరు ఎంతగానో అడుగుతున్న డబుల్ డెక్ మళ్ళీ వచ్చింది. డబుల్ డెక్ అనమాట.
Double duck.
ఇంతకుముందు ఒక టూ త్రీ టైమ్స్ మనం షేర్ చేసాము, కానీ చాలా మందికి అందించలేకపోయాం Item shortage వల్ల.
Yes sir. Collection అప్పుడు ఇప్పుడైతే మాత్రం మళ్ళీ మీకైతే రీస్టాక్ అయ్యింది డబల్ డక్.
రీస్టాక్ అయింది, కానీ కొంచెమే రీస్టాక్ అయింది, లిమిటెడ్ స్టాకే ఉంది.
సో ఈసారి కూడా పరిగెత్తి పట్టుకోవాలన్నమాట మన వాళ్ళు,
చాలా పరిగెత్తి కాదు, సూపర్ ఫాస్ట్ లాగా పట్టుకోవాలి.
సూపర్ ఫాస్ట్ లాగా.
ఇది స్పెషల్ ఉంటుందండి. ఇలాంటి ఎన్నో రకాల శారీస్ వచ్చినాయి కానీ ఇది స్పెషల్ ఉంటుంది. పళ్ళు చూసారు కదా, పళ్ళు ఇది.
బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు చూడండి.
నెక్స్ట్ బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది కంప్లీట్ గా. Silver sari main double duck వస్తుంది. బార్డర్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఎస్ సార్. సారీ మీద అంతా కూడా మనకి వచ్చరికి జిగ్జాగ్ జెరీ అయితే వచ్చింది విత్ మనకి డబల్ డక్ అనమాట. రియల్లీ నైస్ అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. చామంతి గ్రీన్ విత్ మనకి కాపర్ సల్ఫేట్ బ్లూ అయితే ఈ కలర్స్ చూడండి. మనకి వచ్చరికి royal blue navy shade, lemon with మనకి లావెండర్ అండ్ మనకి five sixty nine only.
Just five sixty nine rupees మాత్రమే. Amazing లో ఉంటాయండి ప్రైసెస్ కానీ మోడల్స్ కానీ మన దగ్గర అమేజింగ్ లో ఉంటాయి. సో మాక్సిమం స్టోర్ విజిట్ చేయండి.
Yes sir.
Surat Bombay store Guntur city market లో ఉంటుంది. మాక్సిమం హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ స్టోర్ కి రావడానికి ట్రై చేయండి. సో ఇక రాలేకపోతున్నాం అంటేనే ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోండి.
Okay sir.
ఎందుకంటే మనం చూపించే డిజైన్స్ కానీ ఇక్కడ చాలా ఉంటాయి. సో సూరత్ షాప్ అంటే మీరు ఒకవేళ సూరత్ వెళ్ళినా ఒక్కొక్క కంపెనీ కోసం ఒక్కొక్క చోట పరిగెత్తాల.
చాలా ఉంటాయి.
సూరత్ అనే కదా, ఏ షాప్కి వెళ్ళినా డ్రెస్సులకు ఒక దగ్గరికి వెళ్ళాలా, లంగాలు జాకెట్లు కావాలంటే ఒక దగ్గరికి వెళ్ళాలా, శారీస్ కావాలంటే ఒక దగ్గరికి వెళ్ళాలా, డైలీ వేరీ పట్టు శారీస్ కావాలంటే ఇంకో చోటకి వెళ్ళాలా, కాటన్ శారీస్ కావాలంటే ఇంకో చోటకి వెళ్ళాలా.
పరిగెత్తాలి. Yes sir. సారీలో కూడా ఎన్నో రకాలు. ఇంకో చోటకి.
కానీ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో ఏ టు జెడ్ లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ ఉంటుంది ఇక్కడ. కంప్లీట్ గా లంగాలు జాకెట్లు ఫాల్స్ నుంచి పట్టు చీరల దాకా, Tops లో హెవీ పార్టీ వేర్ టాప్స్ దాకా, డైలీ వేర్ నుంచి మొత్తం ఐటమ్స్ మీకు దొరుకుతాయి అనమాట.
Yes sir. డైలీ వేర్ నుంచి.
సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. ఫైవ్ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే.
Okay sir.
Next మరొక స్పెషల్ చూద్దాము.
Sure sir. Sir
Next white saris లో చాలా మంది డైలీ అప్డేట్స్ అని అడుగుతున్నారు. వైట్ శారీస్ అయితే చాలా రకాలు వచ్చినాయండి. ఒక కంప్లీట్ వీడియో ఒక రోజు వేద్దాము.
sure sir.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
మనం ఆల్రెడీ చెప్పాము. అండ్ క్రిస్టమస్ అంటే ముప్పై పైన మన దగ్గర డిజైన్స్ ఉంటాయి వైట్ లో అని చెప్పేసి, కానీ వైట్ లో వస్తూనే ఉన్నాయండి రెగ్యులర్ గా రెగ్యులర్ గా.
దీంట్లో అక్కడ చూడండి ఒక బోర్డు పెట్టాము వైట్ లో.
బోర్డు Yes sir.
అవన్నీ వైట్లోనే మోడల్స్.
వైట్లో డిజైన్స్, వాటి ప్రైజెస్, ఆ బ్రాండెడ్స్.
చాలు అంటే మాకు అర్థం కావట్లేదు ఏ శారీ ఏంది అనేది, అందుకే చాలండి ఎంతసేపు తెస్తారు దాన్ని. నన్ను చూపియండి, నా Saris చూపియండి, నేను చూపించే శారీస్ అంటే అది ప్రైసెస్ అర్థం కాక లిస్ట్ పెట్టుకున్నాం.
Okay sir. Okay sir. Okay sir.
వైట్లో అన్ని దగ్గర దగ్గరగా ఉంటాయి, అంత గందరగోళంగా ఉంటుంది, ఏం అర్థం కావట్లేదు.
Okay.
So ఈ ఐటమ్ వచ్చేసరికి నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు పడుతుందండి.
L పళ్ళు,
ఈ ఐటమ్ ఇలా ఫుల్ వర్క్ వస్తుంది పళ్ళుకి, sari అంతా కూడా ఇట్లా వస్తుంది, ఇలా ఫ్లవర్ వస్తుంది, ఇట్లా వస్తుంది.
full self work, cut border. Okay sir.
అంటే ఇంక ఒక ప్యాకెట్ కి ఫోర్ వస్తాయి, ఫోర్ ఇదే వస్తుంది, మార్పు ఏమి ఉండదు. ఇట్లా Four తీసుకున్న వాళ్ళకి నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు.
Okay sir.
సో దీంట్లో కొంతమంది స్టోన్ అడుగుతున్నారు, ఇదిగోండి stone ఇట్లా ఈ శారీ నాలుగు వస్తే నాలుగు ఇలానే స్టోన్ వస్తుంది, Work వస్తుంది.
Okay okay.
Four ninety nine rupees, four double nine.
Four double nine, నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు ఇదైతే.
ఇవన్నీ సెల్ఫ్ అండి, అంటే ఇదే కలరు ఇంక ఇదే వర్క్.
వర్క్
కొంతమంది కాంట్రాస్ట్ అడుగుతున్నారు, ఇలాగా ఇలా వస్తుంది కాంట్రాస్ట్ లో.
కాంట్రాస్ట్
ఇది ఐదు వందల పంతొమ్మిది రూపాయలు.
ఐదు వందల పంతొమ్మిది రూపాయలు.
సో ఈ రోజు మీకు వైట్ లో మూడు వెరైటీస్ షేర్ చేశాను.
Emerald green, tomato red, orange colour and pink colour. So ఇందులో
ఇట్లా సెట్ వస్తాయి, నాలుగు వస్తాయి, దీంట్లో నాలుగే వస్తాయి, దీంట్లో నాలుగే వస్తాయి.
ఎస్ సార్,
నాలుగు వందల పంతొమ్మిది, నాలుగు వందల తొంభై తొమ్మిది, ఐదు వందల పంతొమ్మిది, మూడు రకాలు ఈ రోజు వీడియోలో షేర్ చేశా.
తొంభై తొమ్మిది. Okay sir.
కంప్లీట్ గా వైట్ శారీస్ వీడియో మళ్ళీ ఒక రోజు చేద్దాంలేండి.
Sir three డిజైన్స్కి బ్లౌజ్ ఉంటుంది కదా సార్?
ఆ బ్లౌజ్ కంపల్సరీ వస్తుందండి, బ్లౌజ్ కంపల్సరీ వస్తుంది.
త్రీ డిజైన్స్కి బ్లౌజ్ ఉంటుంది.
ఈ త్రీ డిజైన్స్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వైట్ లో ఇంకొన్ని డిజైన్స్, కానీ వైట్ లో అయితే చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. స్టోర్ విజిట్ చేయండి, చాలా మోడల్స్ వెరైటీస్ ఉన్నాయి, చూసుకోవచ్చు.
Okay sir.
ఓకేనా? నెక్స్ట్ ఇంకా ఒక ఐటమ్ ఏం షేర్ చేద్దాం, సరే ఇంకొక ఐటమ్ చూపిస్తానండి.
Sure sir. Sir
Next collection madam, Shilpakala the king, కొత్త డిజైన్.
okay sir. సో శిల్పకళలో మరొక కొత్త డిజైన్.
అంటే జిమ్మిచ్చు చూశారు, షిమ్మర్ చూశారు, మరి మీకు రెండు కలిపిన జిమ్మర్ జిమ్మిచ్చు చూపిస్తాను.
ఓ సూపర్.
షిమ్మర్ జిమ్మిచ్చు, Yeah రెండు కలిసి వస్తుంది, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Shimmer Jimmy Choo. Okay sir. సో శిల్పకళలో కొత్త ఫ్యాబ్రిక్ తో అండ్ కొత్త డిజైన్ అయితే ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాము. అండ్ షిమ్మర్ జిమ్మిచూ కలిస్తే ఎలా ఉంటుందనేది ఒక లుక్ అయితే వేయండి.
లేస్ వర్క్ కూడా వస్తుంది, కొత్త ఐటము.
మంచి బార్డర్ వర్క్.
సో చాలా స్పెషల్ గా ఉంటుంది item, latest item, chance price. మళ్ళీ మీకు ప్రైస్ కూడా ఛాన్స్ లో ఇస్తాను.
ఓకే, ఓపెన్ చేస్తున్న కొత్త ఐటమ్ మన కస్టమర్ల కోసం ఛాన్స్ ప్రైస్లో.
చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్, మెరుస్తూ ఉంటుంది, మంచి డిఫరెంట్ లుక్ ఉంటుంది కాన్సెప్ట్.
ఎస్ సార్. వెరీ గ్లాసీ షైనింగ్ అండి, చాలా బాగుంది.
గ్లాస్కో అంటారు మెటీరియల్. చూడండి ఇక్కడ కలర్ కావాలంటే ఇక్కడ చూసుకోండి, చాలా డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది.
ఎస్ సార్, ఎస్ సార్. ఇక్కడ
ఐటమ్ వచ్చేసరికి జస్ట్ ప్రైస్ వచ్చేసరికి అడుగోమ్మ, జస్ట్ అడుగు,
సో చూసారు కదండి, మనకి ఫ్యాబ్రిక్ అనేది ఎంత షైన్ అవుతూ ఉందో. Really really super sir.
చాలా బాగుంటుందండి. Material కూడా సూపర్ గా ఉంటుంది. లేటెస్ట్ అప్డేట్, లేటెస్ట్ మోడల్ మీకోసం, అది కూడా chance price just four thirty nine rupees మాత్రమే.
Yes sir. Four thirty nine rupees only.
Blouse చూడండి,
So work blouse,
work కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
digital flower bunches, work చాలా హెవీ ఉంది సార్.
బో వర్క్ మామూలుగా లేదండి, మెరుస్తుంది, చాలా హెవీ ఉంది, మెరుస్తుంది
Thread work first time ఇలా జెరీ థ్రెడ్ యూజ్ చేశారు. సీక్వెన్స్ కూడా చాలా హెవీగా ఇచ్చారు. విత్ మనకి కట్ బార్డర్, విత్ మనకి వచ్చేసరికి చాలా డార్క్ గా చాలా బాగుందండి. సో వీటిలో కలర్స్ పింక్ అండ్ మనకి లక్స్ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి చామంతి shade and pink colour and మనకి వచ్చేసరికి పిస్తా షే పిస్తా గ్రీన్ అండ్ లావెండర్ బ్లూ, అలానే మనకి sky blue.
Eight colours ఉన్నాయి. చక్కని బాక్స్ ప్యాకింగ్ లో వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి.
So box collection,
so ఈ ఐటమ్ వస్తుంది చెప్పే కదా, eight colours super matching, four thirty nine rupees మాత్రమే.
chance price.
ఛాన్స్ ప్రైస్ వదులుకోవద్దు, లిమిటెడ్ కలెక్షన్. సో చూసారు కదా, మరి డైలీ ఇలాంటి మోడల్స్ అప్డేట్స్ మీరు చూడాలి అనుకుంటే మాత్రం ఛానల్ మిస్ అవ్వద్దు, మన వీడియో మిస్ అవ్వద్దు, అలాగే షాప్ కు రావడం అస్సలు మిస్ అవ్వద్దు.
Yes sir,
ఓకేనా? డైలీ అప్డేట్స్ మీ ముందుకు వస్తూనే ఉంటారండి. Surat Bombay discount store, Guntur city market.
గుంటూరులో ఉంటుంది.